Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్న 50వ భాగాన్ని వినేద్దాం. విరాట్ని బుట్టలో వేసుకుందామనుకున్న వినోద్ ఆటలు సాగలేదు. తను ఇంకా మాట్లాడి వేస్ట్ అని వినోద్కే అర్థమైపోయింది. అన్నయ్య వదినతోనే మాట్లాడు అని పొలైట్గా చెప్పి మధుకి ఫోన్ పాస్ చేసి డ్రైవింగ్ మీద దృష్టి పెట్టాడు వినోద్. డ్రైవింగ్ చేస్తున్నాడన్న మాటే గాని దృష్టి మొత్తం మధు విరాట్ సంభాషణ మీదే ఉంది. ఈరోజు చీర కట్టుకున్నావా? స్వీట్గా అడిగాడు విరాట్. అమ్మవారి పూజకి చీరలో వెళ్తేనే బాగుంటుందనిపించింది, అందుకే అంది మధు పక్కనే ఉన్న వినోద్ని చూస్తూ. విరాట్తో చీరల గురించి ఈజీగానే మాట్లాడగలుగుతుంది, కానీ వినోద్ ముందు మాట్లాడడం ఎందుకో ఇబ్బందిగా అనిపించింది మధుకి. గ్రీన్ కలర్ చీరలో చాలా చాలా అందంగా ఉన్నావు మధు, సింప్లీ సూపర్బ్ అన్నాడు విరాట్. మధు పెదవులు విచ్చుకున్నాయి. Thank you అంది సిగ్గుపడుతూ. మా మమ్మీ నీకు చీర బొట్టు పెట్టి ఇచ్చిందా? ఆశ్చర్యంగా అడిగాడు విరాట్. అవునండి, నాకు చీర కొనడం కోసం పని కట్టుకుని షాపింగ్ కూడా చేశారట. మీ మదర్ చాలా చాలా మంచివారు అంది మధు సంతోషంగా. నాకెందుకో నేను లేకుండా మన ఎంగేజ్మెంట్ జరిగిపోయినట్టు అనిపిస్తుంది. జనరల్గా అత్తగారు తన కాబోయే కోడలికి ఎంగేజ్మెంట్ రోజే మొదటి చీర పెడతారేమో కదా అన్నాడు విరాట్ నవ్వుతూ. మీరు టూ మచ్గా ఆలోచించేయకండి, అర్థమైందా అంది మధు చిరుకోపంతో. అల్లరిగా నవ్వాడు విరాట్. మా పేరెంట్స్ దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకున్నట్టున్నా? హ్యాపీగా అడిగాడు విరాట్. అవును, పెద్దవాళ్ళు బట్టలు పెట్టినప్పుడు అలాగే ఆశీర్వాదం తీసుకోవాలండి, అందుకే తీసుకున్నాను చిరునవ్వుతూ చెప్పింది మధు. నిన్ను అత్తయ్య మావయ్య అని కూడా పిలవమన్నారట అడిగాడు విరాట్. అవును విరాట్, ఇంగ్లీష్లో ఆంటీ అంకుల్ అంటే ఏంటి, తెలుగులో అత్తయ్య మావయ్య అని పిలవమన్నారు వచ్చే నవ్వుని ఆపుకుంటూ చెప్పింది మధు. పక్కనే డ్రైవింగ్ చేస్తున్న వినోద్కి ఒళ్ళు మండిపోయింది. ఇప్పటికే చాలా ఓపిక పట్టాడు. వీళ్ళిద్దరూ వాళ్ళ ప్రేమ కబుర్లు తప్ప పక్కనే చెట్టంత మనిషి ఉన్నాడని ఆలోచన లేదు వీళ్ళకి. గొంతు సవరించుకుని, నిన్ను సన్నీ చేత మమ్మీ అని కాకుండా పిన్ని అని పిలిపించింది కదా మా మమ్మీ, ఆ విషయం కూడా చెప్పు మధు అన్నాడు వినోద్ సీరియస్ ఎక్స్ప్రెషన్స్తో. వినోద్ మాటల్ని ఫోన్కి అటువైపు నుంచి విరాట్ విన్నాడు. వినోద్ ఏమంటున్నాడు? సన్నీ చేత నిన్ను పిన్ని అని పిలిపించాలని అనుకుంటుందా మా మమ్మీ అన్నాడు చాలా సీరియస్గా. మధు కోపంగా వినోద్ కేసు చూసింది. ఆ తర్వాత పళ్ళు నూరుకుంది. ఇప్పుడు ఈ విషయం విరాట్కి చెప్పడం అసలు అవసరమా, ఈడియట్ అని తిట్టుకుంది. మధు కేసు చూసి ఏం పర్వాలేదన్నట్టు భుజాలు ఎగరేశాడు వినోద్. అతని ముఖంలో విజయ గర్వం తొణికిసలాడింది. పైపెచ్చు హుషారుగా ఏదో మ్యూజిక్ని కూడా హమ్ చేయసాగాడు. వినోద్ కేసి మరొక్కసారి సీరియస్గా చూసి వెంటనే చిరునవ్వు నవ్వింది మధు. ఆ నవ్వు ఎందుకో నార్మల్గా అనిపించలేదు వినోద్కి. కొంపదీసి మధు తన మీద రివెంజ్ ప్లాన్ చేయలేదు కదా. వినోద్ మనసు ఎందుకో కీడు శంకించింది. భయం భయంగా మధు కేసి చూడసాగాడు. మధు గొంతు సవరించుకుని, అవును విరాట్, మీ అమ్మగారు అక్షరాలా నేను సన్నీకి పిన్నిననే చెప్పారు. నేను నిజం చెప్పాలని ట్రై చేశాను, కానీ వినోద్ చెప్పనివ్వలేదు. కారుకి సడన్ బ్రేక్ పడింది. వదినా ప్లీజ్ అన్నాడు ఏడుపు మొహంతో నమస్కారం పెట్టి వినోద్.
మధు అస్సలు పట్టించుకోలేదు. You know Virat, Vinod పక్కన నన్ను నించోబెట్టి ఫోటో కూడా తీయాలనుకున్నారు మీ అమ్మగారు. నేను ఎవరనే నిజం మీ అమ్మగారికి వినోద్ చెబుతాడలే అనుకున్నాను, కానీ తను చెప్పలేదు. నన్ను కూడా చెప్పనివ్వలేదు. నన్ను మాట్లాడద్దని సైగ చేశాడు అని చెప్పింది మధు. వినోద్కి కన్నీళ్ళు ఒక్కటే తక్కువ, మౌనంగా ఏడుస్తూనే ఉన్నాడు. నాకు ఈ రిలేషన్స్ పెద్దగా తెలియవు. పిన్ని అంటే ఎవరు విరాట్? ఏం రిలేషన్ అది అని విరాట్తో అంటూ వినోద్ కేసి చూసి నవ్వుతూ కళ్ళెగరేసింది. ఆటోమేటిక్గా ఓపెన్ అయిన నోటిని తన రెండు చేతులతో మూసేసుకున్నాడు వినోద్. జస్ట్ ఉద్యోగం పోయిందనుకున్నాడు, కానీ లైఫ్ కూడా పోతుంది ఈరోజు. మధు తనని పూర్తిగా ఇరికించేసింది. భగవంతుడా, వచ్చే జన్మలో అయినా నన్ను తమ్ముడిలా కాకుండా అన్నయ్యలా పుట్టించు తండ్రి అనుకున్నాడు మనసులో. ఫోన్ వినోద్కి ఇవ్వు మధు అన్నాడు విరాట్. వినోద్, మీ అన్నయ్య నీతో మాట్లాడతారట అని ఫోన్ చేతికి అందించింది మధు చాలా డీసెంట్గా. ఫోన్ తీసుకుని కవర్ చేసి, దేవత వేషంలో ఉన్న దెయ్యాన్ని వినువు, నీ సినిమాలన్నీ ఫ్లాప్ అయిపోతాయి అని పళ్ళు నూరేసుకుంటూ తిట్టేసి ఫోన్లో మాత్రం చాలా స్వీట్ వాయిస్తో, అన్నయ్య నాతో ఏదో మాట్లాడాలని అన్నావు, దేని గురించి అన్నయ్య అని అడిగాడు. నువ్వు నాకు చెప్పవలసింది ఏమన్నా ఉందా? సీరియస్ టోన్తో అడిగాడు విరాట్. ఉందన్నయ్య, చాలా ఉంది అని సంతోషంతో కళ్ళు తుడుచుకుని అన్నయ్యకి ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశం ఇచ్చినందుకు నూటొక్క దేవతలకి మనసులోని దండం పెట్టేసుకున్నాడు. చెప్పు అని విరాట్ గొంతు గంభీరంగా వినిపించింది. అన్నయ్య అది అది అంటే అని నీళ్లు నమలసాగాడు. సడన్గా ఏం చెప్పాలో తెలియలేదు. ఏది చెప్పినా అన్నయ్య వింటారని గ్యారంటీ లేదు. ఏదో చాలా చెప్పాలన్నావు మళ్ళీ అని అడిగాడు విరాట్. వెంటనే వినోద్కి బ్రహ్మాండమైన ఐడియా తట్టింది. మధు కేసు చూసి ఇప్పుడు చూడు అన్నట్టు సైగ చేశాడు. అన్నయ్య, యాక్చువల్లీ స్టెప్ మదర్ని పిన్ని అని పిలుస్తారు కదా, సో మమ్మీ ఆ ఉద్దేశంతో అలా అని ఉంటుంది అనుకున్నాను. బట్ నేను మమ్మీకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సన్నీ వదిన్ని మమ్మీ అనే పిలుస్తాడు కానీ పిన్ని అని పిలవడని, సరేనా అన్నయ్య? తన తెలివికి తనే మురిసిపోతూ అడిగాడు వినోద్. నేను ఇష్టపడుతున్న మధు తనేనని మమ్మీకి ఎందుకు చెప్పలేదు? మధుని కూడా చెప్పొద్దన్నావట? ఆల్రెడీ మమ్మీకి మధు నచ్చేసింది కదా అని అడిగాడు విరాట్. అంటే ప్రజ్ఞ అక్కడే ఉంది, ప్రజ్ఞని కోడలుగా చేసుకోవాలని మమ్మీ అనుకుంటుంది కదా, అందుకే నేను చెప్పొద్దనుకున్నాను భయం భయంగా చెప్పాడు వినోద్. ఆ ఇంటికి కోడలు కావాలంటే ప్రజ్ఞ పెళ్లి నాతోనే చెయ్యాలని రూల్ ఏమన్నా ఉందా? నీతో అన్నా చెయ్యొచ్చు కదా, ప్రజ్ఞని మన ఇంటికి చిన్న కోడలుగా చేయొచ్చు అన్నాడు విరాట్ కూల్గా. ఆ మాట వినేసరికి వినోద్కి కళ్ళలో నుంచి కనుగుడ్లు బయటికి రాబోయాయి. అన్నయ్య అని ఒక్క అరుపు బాధతో అరిచాడు. అంటే అన్నయ్య నేనిచ్చిన ఎక్స్ప్లెనేషన్తో సాటిస్ఫై అవ్వలేదన్నమాట అని మనసులో బాధపడ్డాడు పాపం వినోద్. అన్నయ్య వదినతోనే మాట్లాడు అని ఫోన్ని తన షర్టుకి రెండుసార్లు రుద్ది క్లీన్ చేసి మరీ మధుకి చాలా గౌరవంతో ఫోన్ ఇచ్చాడు. ఇస్తూ ఇస్తూ, వదిన ప్లీజ్ ఆ షేర్లు అమ్మొద్దని చెప్పవా అని బ్రతిమలాడసాగాడు. వినోద్ని ఏడిపించడానికి మధుకి ఎప్పుడో కానీ ఛాన్స్ రాదు, వచ్చినప్పుడు వదిలిపెడుతుందా?
విరాట్ ఆ షేర్లు అమ్మేసినా పర్వాలేదని చెప్పాడు వినోద్. విరాట్ మ్యాన్షన్లో పని వాళ్ళందరినీ మానిపించేసి 10,000కి తనే అన్ని పనులు చేసి పెడతాడట అంది వినోద్ వైపు చూస్తూ మధు. విరాట్ అటువైపు నుంచి ఏమన్నాడో తెలియదు కానీ మీ అన్నయ్యకి ఓకే అని చెప్పమన్నారు అని వినోద్తో చెప్పింది. వినోద్ కార్ స్టార్ట్ చేసి సీరియస్గా డ్రైవ్ చేయసాగాడు. తన లైఫ్లో ఎంతకన్నా దుర్మార్గుల్ని చూడలేదు. ఈ మధు వదినైతే శాడిస్ట్ నెంబర్ 1 అనుకున్నాడు. కాసేపు మాట్లాడిన తర్వాత మధు ఫోన్ పెట్టేసింది. కారు ఎక్కిన వెంటనే తన ఒళ్ళో నిద్రపోయిన సన్నీని ప్రేమగా ముద్దు పెట్టుకుని గ్లాస్లో నుంచి బయటికి చూడసాగింది. కార్ విరాట్ మ్యాన్షన్కి చేరుకుంది. మధు ఒడిలో నిద్రపోతున్న సన్నీని వినోద్ తన ఒళ్ళోకి లాక్కుని గుడ్ నైట్ వదిన అని చెప్పాడు. మధు షాక్ తింది. సన్నీని నాకివ్వు, ఈ నైట్ నాతోనే పడుకుంటాడు అని చెప్పింది సీరియస్గా. వినోద్ హహ అని రాక్షసంగా నవ్వాడు. సడన్గా నువ్వు నవ్వాపేసి సీరియస్గా మా నాన్నగారు నిన్ను దింపేసి సన్నీని తీసుకొచ్చేయమన్నారు, గుడ్ నైట్ అని చెప్పాడు. వినోద్ you idiot అని అరిచింది మధు కోపంగా. సన్నీ కావాలంటే ఏం చేయాలో నీకు బాగా తెలుసు కదా వదినా అన్నాడు వినోద్ కళ్ళెగరేస్తూ. పళ్ళు నూరుకుంది మధు. విరాట్కి కాల్ చేసి, విరాట్ నేను మీతో ఇందాక జస్ట్ జోక్ చేశాను, ఆ షేర్స్ అమ్మకండి ప్లీజ్, పాపం వినోద్ ఎంతన్నా మీ తమ్ముడే కదా అంది సీరియస్గా. విరాట్ గట్టిగా నవ్వాడు. వినోద్ నీతో ఆడుకుంటున్నాడు మధు, ఆ షేర్స్ నేను అమ్మనని వాడికి తెలుసు, అదంతా వాడి ఓవర్ యాక్షన్, తర్వాత వాడి మీద రివెంజ్ తీర్చుకోవడానికి నేను హెల్ప్ చేస్తాను సరేనా అన్నాడు ప్రేమగా విరాట్. అంటే మీరు కూడా నన్ను ఏడిపిస్తున్నారా ఉడుక్కుంటూ అడిగింది మధు. ఏయ్ అసలు ఆ షేర్స్ గురించి నేను నీతో మాట్లాడానా సీరియస్గా అడిగాడు విరాట్. మాట్లాడలేదులేండి అంటూ బుర్రగొక్కుంది మధు. వినోద్ నీలో ఒక వదినని, ఒక అక్కని, ఒక ఫ్రెండ్ని చూస్తాడు మధు, అందుకే నిన్ను టీస్ చేస్తాడు. Don't worry, నేను వచ్చాక రివెంజ్ ప్లాన్ చేద్దాం సరేనా అన్నాడు విరాట్. మధు సరేనని ఫోన్ పెట్టేసి వినోద్ కేసి సీరియస్గా చూసింది. వినోద్ చిన్నగా నవ్వుతూ కోపం వచ్చిందా వదినా, సారీ అన్నాడు. మధు ఏం మాట్లాడలేదు. సన్నీ ఎత్తుకుంది. నాకు ఒక ప్రామిస్ చేస్తావా వినోద్ అని అడిగింది సీరియస్గా. ఆఫ్కోర్స్ వదినా, చెప్పు, ఏదైనా చేసేస్తా అన్నాడు సీరియస్గా సిన్సియర్గా వినోద్. ఎప్పుడు విరాట్ పక్కనే ఉంటావుగా అని అడిగింది మధు. వినోద్ ఒక్క క్షణం ఆలోచించి ఎప్పుడూ మీ ఇద్దరు పక్కనే ఉంటాను వదిన అని మధు కళ్ళలోకి చూసి చెప్పాడు. వినోద్, నా గతం గురించి తెలిస్తే మీ పేరెంట్స్ అస్సలు నన్ను మీ ఇంటికి కోడలుగా ఒప్పుకోరు. మీది చాలా చాలా హ్యాపీ ఫ్యామిలీ. ఆ హార్మోనీని స్పాయిల్ చేయడం నాకు అస్సలు ఇష్టం లేదు అంది సీరియస్గా మధు. మా ఫ్యామిలీ ఎప్పుడు హ్యాపీగా ఉండాలంటే నువ్వే పెద్ద కోడలుగా రావాలి. నువ్వు ఎక్కడుంటే అక్కడ సంతోషం ఉంటుంది. నేను చూసిన ఫస్ట్ డేని నేను ఫిక్స్ అయిపోయా. నువ్వే నా ఒక్కగానొక్క వదినవి. You are the best. నిన్ను మా ఇంటి పెద్ద కోడలుగా చేసే తీరుతా. గుడ్ నైట్ వదిన అని చెప్పి వెళ్ళిపోయాడు. సాయంత్రం 6 కావస్తుంది. ఇంపీరియల్ స్టార్ కంపెనీలో నుంచి నెమ్మదిగా ఒక్కొక్కరు వర్క్ ముగించుకొని బయటకు వస్తున్నారు. సన్నగా జల్లు పడుతుంది. నవీన క్యాబ్ కానీ ఆటో కానీ దొరుకుతుందేమో అని ట్రై చేసింది. బట్ పీక్ అవర్స్ కావడంతో ఎంతసేపు ట్రై చేసినా దొరకలేదు. కంపెనీ బయట ఉన్న బస్ స్టాప్కి నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళి బస్ కోసం వెయిట్ చేయసాగింది. వినోద్ కూడా జస్ట్ అప్పుడే బయటకొచ్చాడు. కార్ బస్ స్టాప్ ముందు నుంచి పోతూ ఉండగా నవీనాని చూసి బ్రేక్ వేశాడు. నవీన ఉన్న స్టాప్ నుంచి ఒక 10 మీటర్ల దూరం పోయి కారు ఆగింది. గబగబా కారు దిగి నవీన వద్దకి వచ్చాడు వినోద్. నవీన, వర్షం పడుతుంది కదా, రండి నేను డ్రాప్ చేస్తాను అన్నాడు వినోద్. సడన్గా వినోద్ని చూసేసరికి నవీన షాక్ తింది. మీరేంటిక్కడ అని అడిగింది ఆశ్చర్యంగా. నేను ఇటే వెళ్తూ నిన్ను చూశాను, వర్షం పడేలా ఉంది, ఈ టైంలో బస్సులు కూడా చాలా రష్గా ఉంటాయి, పాపం అవస్థ పడతావని లిఫ్ట్ ఇద్దామని వచ్చాను, అదిగో అదే నా కారు, వెళ్దాం పద అన్నాడు వినోద్. మీ జనరాసిటీకి చాలా thanks sir, but నేను బస్సులో వెళ్ళగలను, మీరు బయలుదేరండి అంది పొలైట్గా. ఇంతలో వర్షం కొద్ది కొద్దిగా పెద్దదవసాగింది. It's okay నవీనా, నేను డ్రాప్ చేస్తాను, మొహమాట పడకు, పదా వెళ్దాం అని నవీనా చేతిలో బ్యాగ్ తీసుకోబోయాడు వినోద్. నవీనాకి పిచ్చ కోపం వచ్చింది. Hello, don't touch my bag, నాకు మీ లిఫ్ట్ అవసరం లేదని నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఎందుకు ఎక్కువ చేస్తున్నారు, మైండ్ your own business అంది స్వరం పెంచి. ఒక్కసారిగా షాక్ తిన్నాడు వినోద్. నేనేమన్నా రోడ్ సైడ్ రోమియోనా అలా మాట్లాడుతున్నా? I am your boss, mind it అని కోపంగా చూశాడు. నవీనా సెన్స్ కోల్పోయింది. ఏ మీరు రోడ్ సైడ్ రోమియోకి ఏమన్నా తక్కువ? అమ్మాయిల్ని ఆడుకునే బొమ్మల్లాగే చూస్తారు కదా మీరు అంది కోపంగా. ఏ what nonsense are you talking, నేను అమ్మాయిల్ని ఆడుకునే బొమ్మల్లా చూడమేంటి, నువ్వు చూసినట్టు మాట్లాడుకు, హోల్డ్ your tongue అన్నాడు అరుస్తూ. నవీన అమ్మాయి అయిపోయింది కాబట్టి వదిలేశాడు, లేకపోతే చెంప చెల్లుమనిపించేవాడు. అఫ్కోర్స్ మీరు అమ్మాయిల్ని బొమ్మలుగానే చూస్తారు, జస్ట్ ఫన్ కోసం ఎంతమందితో తిరగలేదు మీరు అంది దాదాపు అరుస్తూ. వర్షం చాలా పెద్దగా పడుతుంది. ఇద్దరూ తడిసి ముద్దవుతున్నారు. అయినా ఇద్దరు వర్షాన్ని పట్టించుకునే స్థితిలో లేరు. ఏం మాట్లాడరెందుకు? మీరు అమ్మాయిల్ని వాడుకుని వదిలేయలేదా? నేను చెప్పింది అబద్ధమని చెప్పండి చూద్దాం అని రెట్టించి అడిగింది నవీన. వినోద్ పూర్తిగా సహనం కోల్పోయాడు. ఏమిటే తెగ తెలిసినట్టు వాగుతున్నావు? అవును, నేను అమ్మాయిలతో తిరిగాను, బట్ ఎవరిని మోసం చేయలేదు. వాళ్ళు నా డబ్బు కోసం వచ్చారు, నేను వాళ్ళకి డబ్బిచ్చి పంపించాను. అయితే ఇప్పుడు ఏమిటి? నవీన కళ్ళలోకి చంపేసేలా చూస్తూ అరిచాడు వినోద్. అవును, మీ డబ్బు కోసం వచ్చారు, వాళ్ళకి డబ్బు అవసరం కాబట్టి వచ్చారు, కానీ మీరంటే ఇష్టపడి కాదు. వాళ్ళ అవసరాల్ని మీరు అవకాశంగా మార్చుకున్నారు. అసలు ఎవరితో మీరు పడుకున్నారో కూడా గుర్తులేదు మీకు. మీ లిస్టులో ఎంతమంది లేకపోతే వాళ్ళని మర్చిపోతారు మీరు. వినోద్ వీక్ స్పాట్ మీద కొట్టింది నవీన. నిజానికి వినోద్ తన తప్పు తను తెలుసుకుని ఎప్పుడో చెడ్డ అలవాట్లకి దూరం అయిపోయాడు. బట్ ఇలా చూడు, ఒకప్పుడు నేను తప్పు చేసిన మాట నిజమే, బట్ ఇప్పుడు నేను అలాంటి పిచ్చి పనులు ఏవి చేయట్లేదు. నువ్వు అనుకునేంత వెధవని కూడా కాదు నేను. డబ్బు కోసమో మరొక దానికోసమో వస్తేనే నేను ముట్టుకున్నాను, కానీ లేకపోతే నేను ఎవరిని టచ్ కూడా చేయలేదు సీరియస్గా చెప్పాడు వినోద్. పగలబడి నవ్వింది నవీన. తాగి ఎవరికి కడుపు చేశావో నీకు గుర్తుంటే కదా, నిన్ను చూస్తేనే కంపరంగా ఉంది నాకు. Don't disturb me, just stay away from me, నా జోలికి రావద్దు అంది కళ్ళు మూసుకొని కోపం కంట్రోల్ చేసుకుంటూ.
నవీన అన్న మాటలకి వినోద్కి పాపం నోట మాట రాలేదు. అతి కష్టం మీద తేరుకుని సూటిగా అడిగాడు, నేనంటే అంత కంపరమైనప్పుడు నా కంపెనీలో ఎందుకు జాయిన్ అయ్యావు? పళ్ళు నూరుకుని సీరియస్గా చెప్పింది నవీన. ఎందుకంటే అది నీ కంపెనీ అని నాకు ముందు తెలియదు కనుక అంది. ఇప్పుడు తెలిసింది కదా, మరి రిజైన్ చేయకుండా ఎందుకు కంటిన్యూ అవుతున్నావు? కోపంగా అడిగాడు వినోద్. మీ కంపెనీలో బాండ్ సిస్టమ్ ఉంది కదా, బాండ్ మీద సైన్ చేశాను కాబట్టి దానికి కట్టుబడి వర్క్ చేస్తున్నాను, అంతేకాని ఇష్టపడి కాదు అంది. నవీన పొగరుగా చెప్పిన ఆన్సర్కి వినోద్ పిడికిలు బిగుసుకున్నాయి. ఆల్ రైట్ అని చెప్పి వెంటనే ఎవరికో కాల్ చేశాడు. నవీనాకి రిలీవింగ్ ఆర్డర్ రెడీ చేసి కంపెనీ బయట ఉన్న బస్ స్టాప్కి 5 మినిట్స్లో పంపించు అని ఫోన్లో డైరెక్షన్ ఇచ్చాడు వినోద్. నవీన వినోద్ కేసు ఆశ్చర్యంగా చూసింది. కాసేపట్లో కంపెనీ నుంచి అసిస్టెంట్ వర్షంలో పరిగెత్తుకుంటూ వచ్చి కవర్ ఒకటి వినోద్ చేతికిచ్చాడు. ఆ కవర్ని నవీన చేతిలో పెట్టాడు వినోద్. నవీన తెల్లబోయి చూస్తూ ఉంటే, మిస్ నవీన, రేపటి నుంచి మీరు రానక్కర్లేదు అని చెప్పి కారు కేసు నడిచాడు. 2 అడుగులు ముందుకు వేసి వెనక్కి తిరిగి, నవీన, ఈ భూమి మీద తప్పు చేయని మనిషి అంటూ ఉండడు. నేను కూడా చాలా తప్పులు చేశాను, ఒప్పుకుంటాను. కానీ నాకు తెలిసినంత వరకు నేను ఏ ఆడపిల్ల జీవితం నాశనం చేయలేదు. నీకు నా మీద ఏదో మిస్అండర్స్టాండింగ్ ఉంది. Anyway all the best and good bye ఆఖరి మాటగా చెప్పి వెళ్ళిపోవడానికి వెనక్కి తిరిగాడు వినోద్. ఒక్క నిమిషం అని చెప్పింది నవీన. వెనక్కి తిరిగాడు వినోద్. ఇంతలో సిటీ బస్సు వచ్చింది. రూమ్ నెంబర్ 301, ఈ నెంబర్ గుర్తుపెట్టుకోండి, గుడ్ బై అని బస్సు ఎక్కేసింది నవీన. వినోద్కి ఏం అర్థం కాలేదు. వర్షంలో తడుస్తూ కాసేపు వెళ్ళిపోతున్న బస్ కేసు తదేకంగా చూశాడు. మధు మమ్మీని చూసిన ఆనందంలో హై స్పిరిట్స్తో ఉన్నాడు సన్నీ. వాడికి ఈరోజు పెద్ద సర్ప్రైజ్. మార్నింగ్ నిద్రలేచేసరికి గుడ్ మార్నింగ్ సన్నీ అంటూ మధు మమ్మీ ముద్దు పెట్టుకుని మరీ లేపడం. ఈరోజు మధు మమ్మీ అన్నీ తనకి నచ్చినవే వండి పెట్టింది. లంచ్ తర్వాత మాత్రం గిరి అంకుల్ వచ్చి తనని నాన్నమ్మ ఇంటికి తీసుకుని వచ్చేస్తాడు. అయినా పర్వాలేదు, నిన్న ఈవినింగ్ నుంచి ఈరోజు మధ్యాహ్నం దాకా మమ్మీతోనే స్పెండ్ చేశాడు సన్నీ. సో వాడు పిచ్చ హ్యాపీగా ఉన్నాడు. ఈవినింగ్ ట్యాబ్తో గేమ్స్ ఆడుతుంటే అది కాస్త సడన్గా స్ట్రైక్ అయిపోయింది. అవి ఇవి నొక్కేసి అది నార్మల్ అవుతుందేమో అని ట్రై చేశాడు సన్నీ. కానీ అది కాస్త వీడియో రికార్డింగ్ మోడ్లోకి వెళ్ళిపోయింది. అది ఎవరు సెట్ చేస్తారా అని చుట్టూ చూశాడు. నానమ్మకి ఇవన్నీ చేతకావు. తాతయ్య ఫ్రెండ్స్ వస్తే చాలా సీరియస్గా డిస్కషన్లో ఉన్నారు. గిరి అంకుల్తో సహా సర్వెంట్స్ ఎవరికి ట్యాబ్ వాడడం చేత కాదు. ఇంకా మిగిలింది ప్రజ్ఞ ఒక్కతే. ప్రజ్ఞ గార్డెన్లోకి వెళ్ళడం ఇందాక చూశాడు సన్నీ. ట్యాబ్ ప్రజ్ఞ చేత సెట్ చేయించుకుందామని తను కూడా గార్డెన్లోకి వెళ్ళాడు. ప్రజ్ఞ అటు తిరిగి ఎవరితోనూ సీరియస్గా ఫోన్ మాట్లాడుతుంది. తన్ని డిస్టర్బ్ చేస్తే కోప్పడుతుందేమో అనే భయంతో సన్నీ అక్కడే కుర్చీలో కూర్చుని టేబుల్ మీద పెద్ద ఫ్లవర్ వాస్ ఉంటే దానిని ట్యాబ్ని ఆనించి పెట్టాడు. టేబుల్ మీద ఇంకొక స్మార్ట్ ఫోన్ ఉంది. ఆ ఫోన్ కూడా ప్రజ్ఞదే. వెంటనే ఆ ఫోన్ తీసుకుని గేమ్స్ ఓపెన్ చేసి ఆడుకోవడం మొదలుపెట్టాడు సన్నీ. చైర్లో చక్కగా కూర్చుని బొద్దుగా ఉన్న కాళ్ళని ఆడిస్తూ మొబైల్లో గేమ్స్ ఆడుకుంటూ అందులోనే లీనమైపోయాడు సన్నీ.
చాలాసేపటి తర్వాత కాల్ కట్ చేసి ప్రజ్ఞ వెనక్కి తిరిగింది. సన్నీని చూసి ఆమె గుండె జారిపోయింది. గబగబా సన్నీ దగ్గరకొచ్చి, సన్నీ నువ్వు వచ్చి ఎంతసేపు అయింది అని అంది కంగారుగా. వాడు సీరియస్గా గేమ్ ఆడుకుంటున్నాడు. పైపెచ్చు రాయడానికి బుక్కు పెన్ను రెండూ లేవు. అందుకే ప్రజ్ఞ మాటలే అస్సలు పట్టించుకోలేదు. గేమ్ కంటిన్యూ చేశాడు. సో తను ఫోన్లో మాట్లాడిన మాటలేవి సన్నీ చెవిలో వెళ్ళలేదన్నమాట. Thank God అని ఊపిరి పీల్చుకుంది ప్రజ్ఞ. బట్ ఆమెకి తెలియని విషయం ఏంటంటే సన్నీ ట్యాబ్లో మొత్తం రికార్డ్ అయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.